అందరికీ నమస్తే అండి. స్వాధ్యాయంలో భాగంగా కరుణ బుక్ గురించి చదువుకుంటున్నాము. ఇందులో ఏది కరుణ కాదు అన్న చాప్టర్ గురించి ఈరోజు చదువుకోబోతున్నాము. ముందుగా బ్రహ్మర్షి పితామహ patriji గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన నాయుడు గారి ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే ఇంతటి అద్భుతమైన జ్ఞానాన్ని మనకు అందించిన ఓషో గారికి నా ఆత్మ ప్రణామాలు. ఫ్రెండ్స్, చాప్టర్లోకి వెళ్తున్నాము. ఏది కరుణ కాదు అన్న చాప్టర్ చదువుకోబోతున్నాం ఈరోజు. Part nine. ఒక గుడ్డివాడు మరొక గుడ్డివాడికి ఏమాత్రం సహాయపడలేడు. చీకటిలో గుడ్డిగా వెతికేవారు ఇతరులను వెలుగులోకి పంపలేరు. అమరత్వం గురించి తెలియని వ్యక్తులు ఇతరులకున్న మృత్యుభయాన్ని తొలగి తొలగించలేరు. సంపూర్ణంగా అద్భుతంగా జీవించని వ్యక్తులు, హృదయపూర్వకంగా పాడలేని వ్యక్తులు, రంగులద్దిన పెదాలతో నకిలీ నవ్వులు నవ్వే కపట నటులు చాలా ప్రామాణికంగా నిజాయితీగా ఉండాలనుకునే వారిని ఏమాత్రం ఉపయోగపడరు. తమకు తాము కాని వ్యక్తులు, తమ గురించి తమ వ్యక్తిత్వం గురించి ఏమీ తెలియని వ్యక్తులు, సమాజం సృష్టించిన నకిలీ వ్యక్తిత్వంలో జీవిస్తూ తమ వ్యక్తిత్వాన్ని పూర్తిగా కోల్పోయిన వ్యక్తులు సంపూర్ణ వ్యక్తిత్వాన్ని సాధించాలనుకునే వ్యక్తులకు ఏమాత్రం సహాయపడలేరు. ఒకవేళ వారి ఉద్దేశాలన్నీ మంచివే అయినప్పటికీ అలాంటి వ్యక్తులకు అది సాధ్యం కాదు. ఒకవేళ మీ జీవన జ్యోతికే మంట లేకపోతే వెలిగించని ఇతరుల దీపాలను మీరు ఎలా వెలిగించగలరు? కాబట్టి ముందు మీ జీవన జ్యోతిని మండుతూ ఉండాలి. అప్పుడే మీ మీరు వెలిగించని ఇతరుల దీపాలను వెలిగించగలరు. ముందు మీరు తిరుగుబాటుదారుడుగా ఉండాలి. అప్పుడే మీరు తిరుగుబాటుతనాన్ని మీ చుట్టూ వ్యాపించేలా చెయ్యగలరు. మీరు బగబగా మండే మండుతున్నప్పుడే మీ దృష్టిని అధిగమించి ముందుకు వెళ్ళగల దా దావనాలాగ్ని దావనాలాగ్ని మీరు సృష్టించగలరు. ఒక గుడ్డివాడిని మరొక గుడ్డివాడు అనుసరిస్తే ఇద్దరు గోతిలో పడతారు. కాబట్టి గుడ్డివాడిని మీరు ఒక వైద్యుడి వద్దకు తీసుకెళ్లాలంటే మీకు కళ్ళుండాలి. అది తప్ప మీకు మరొక మార్గం ఏమీ లేదు. మీ దగ్గర ఉన్న దానిని మాత్రం మీరు ఇతరులకు పంచగలరు. ఒకవేళ మీరు దుఃఖంలో ఉంటే దానినే మీరు ఇతరులకు పంచుతారు.
దుఃఖంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు కలుసుకుంటే వారికి దుఃఖం రెట్టింపు అవ్వడం మాత్రమే కాదు, అనేక రెట్లు పెరుగుతుంది కూడా. ఆనందం, తిరుగుబాటుతనం లాంటి అన్ని రకాల అనుభవాల విషయంలో అదే జరుగుతుంది. కాబట్టి ఈ ప్రపంచం ఎలా ఉండాలి ఈ ప్రపంచం ఎలా ఉండాలి అని మీరు కోరుకుంటున్నారు? ముందు మీరు అలా ఉండండి. మీ జీవిత తత్వాన్ని నిరూపించుకునేందుకు మీరు ఒక ఉదాహరణగా నిలిచి ఆ అగ్ని పరీక్షలో మీరు విజయాన్ని సాధించాలి. అంతేకాని దాని గురించి మీరు ఊరికే తర్కిస్తూ వాదించకండి. ఎందుకంటే దానివల్ల మీకు ఎలాంటి ప్రయోజనము ఉండదు కాబట్టి. కేవలం మీ అనుభవం మాత్రమే ప్రేమ, ధ్యానం, నిశ్శబ్దం నిశ్శబ్దం, ధార్మికతల రుచిని ఇతరులకు ఇవ్వగలదు. కాబట్టి అలాంటి అనుభవాన్ని పొందకుండా ఇతరులకు సహాయపడాలని మీరు ఎప్పుడూ ప్రయత్నించకండి. ఎందుకంటే అది చెయ్యడం ద్వారా మీరు ఇతరులను పెద్ద గందరగోళానికి గురి చేసినట్లు అవుతుంది. వారు ఇప్పటికే గందరగోళంలో ఉన్నారు, ఎందుకంటే అనేక శతాబ్దాల వారసత్వం అందరినీ అలాంటి గందరగోళానికి గురి చేస్తోంది. కాబట్టి మీరు ఇతరులకు అలాంటి సహాయం చెయ్యకపోవడమే మంచిది, ఎందుకంటే అది వారికి చాలా ప్రమాదాన్ని కలిగిస్తుంది. ముందు మీరు ఒక దారిలో ప్రయాణించండి. ఆ దారి ఎలా ఉందో, ఎక్కడికి తీసుకెళ్తుందో పూర్తిగా తెలుసుకోండి. అప్పుడే మీరు ఇతరులకు ఆ దారిలో మీతో పాటు తీసుకెళ్ళగలుగుతారు. ఈ ప్రపంచంలో ఎవరికి ఏది చెప్పాలన్నా కష్టమే. కాబట్టి మీ అనుభవాన్ని ఇతరులకు వివరంగా ఎలా చెప్పాలో ముందు మీరు నేర్చుకోండి. అప్పుడే మీరు చెప్పాలనుకున్నది యథాతథంగా ఇతరులకు చేరుతుంది. లేకపోతే ఇతరులకు మీరు అమృతాన్ని పంచుతున్నారనుకోవచ్చు, కానీ అదే వారి జీవితాలకు విషంగా మారవచ్చు. వారు ఇప్పటికే తగినంత విషంతో నిండి ఉన్నారు. కాబట్టి మీరు ముందు మిమ్మల్ని మీరు శుభ్రం చేసుకోవడం చాలా ఉత్తమమైన పని. మీ కళ్ళను మీరు చక్కగా కడుక్కున్నప్పుడే మీరు చక్కగా చూడగలరు. బహుశా అప్పుడు మీరు ఇతరులకు సహాయం కూడా చేయగలరు. మీ కోరిక మంచిదే కావచ్చు, కానీ కేవలం మంచి కోరికలు ఉన్నంత మాత్రాన మంచి జరుగుతుందని చెప్పలేము కదా. మంచి ఉద్దేశాలతోనే నరకానికి చక్కని దారి వేయడం జరిగింది అనే ఒక పురాతన సామెత ఉంది. మంచి ఉద్దేశాలతో ఉచిత సలహాలు ఇస్తూ ఇతరులకు సహాయపడే అనేక లక్షల మంది ఉన్నారు. కానీ తమాషా ఏమిటంటే వారు ఇచ్చే సలహాలు వారే పాటించరని వారు ఏమాత్రం తెలుసుకోలేరు.
ఎందుకంటే ఉచిత సలహాలు ఇవ్వడం భలే మజా కలిగించే వ్యవహారం కదా. అందుకే ఆ నేనిచ్చే సలహా నేను పాటిస్తున్నానో లేదో పట్టించుకునేదెవరు చెప్పండి అని వారు భావిస్తారు. ఇతరులకు సలహాలు ఇవ్వడంలో ఉండే ఆనందంలో కాస్త అహంతో కూడిన ఆనందం చాలా సూక్ష్మంగా కూడా ఉంటుంది. ఎందుకంటే సలహాలిచ్చే మీరు మహాజ్ఞానిగా, వాటిని స్వీకరించే వ్యక్తి శుద్ధ దద్దమ్మగా అవ్వడం జరుగుతుంది. ఈ ప్రపంచంలో అందరూ కేవలం ఉచిత ఉచిత సలహాలు ఇచ్చేవారే, కానీ వాటిని ఎవ్వరూ స్వీకరించరు. అలా జరగడం మంచిదే. ఎందుకంటే ఎలాంటి దురుద్దేశాలు లేనప్పటికీ ఏమీ తెలియని వ్యక్తులే అలాంటి ఉచిత సలహాలు ఇస్తారు. కాబట్టి ఒకవేళ మీరు ఈ ప్రపంచాన్ని మార్చాలనుకుంటే ముందు మీరు మారాలని గుర్తుంచుకోండి. ముందు మీ నుంచి విప్లవాలు రావాలి. అప్పుడే మీరు దానిని ఇతరుల హృదయాలకు చేరేలా చెయ్యగలరు. అలాగే ముందు మీలో నాట్యం సంభవించాలి. అప్పుడే మీరు అందరూ అప్పుడే అందరూ మీతో కలిసి నాట్యం చేసే అద్భుతాన్ని మీరు వీక్షిస్తారు. ఎందుకంటే నాట్యం ఒక అంటువ్యాధి లాంటిది. అందుకే అది ఇతరులకు కూడా సోకుతుంది. చైతన్యం యొక్క అంతిమ వికాసమే కరుణ. అన్ని రకాల అంధకారాల నుంచి, బానిసత్వాల నుంచి విముక్తి కలిగిస్తూ, అన్ని రకాల విషాల శుద్ధీకరిస్తూ విషాలను శుద్ధీకరిస్తూ చివరికి కరుణగా మారేదే మోహం. కాబట్టి మోహం అనేది ఒక విత్తనమైతే దాని వికాసమే కరుణ. ప్రేమ, కృతజ్ఞత, ధార్మికత, తిరుగుబాటుతనం లాంటివన్నీ అంటురోగాలే. కాబట్టి ఇతరులలో ఇతరు ఇతరుల కళ్ళలో మీరు చూడాలనుకున్న జ్వాల ముందు మీలో వెలుగుతూ ఉండాలి. ప్రేమ, దయ ఇంకా ఇలాంటి గొప్ప పదాలు భ్రమలు. చైతన్యం యొక్క అంతిమ వికాసమే కరుణ. అన్ని రకాల అంధకారాల నుంచి, బానిసత్వాల నుంచి విముక్తి కలిగిస్తూ, అన్ని రకాల విషాలను శుద్ధీకరిస్తూ చివరికి కరుణగా మారేదే మోహం. కాబట్టి మోహం అనేది ఒక విత్తనమైతే దాని వికాసమే కరుణ. అయితే కరుణ దయ కాదు, దయ కరుణ కాదు. దయ అనేది తెలిపే వైఖరి. ద దయ అనేది తెలిపే అది మీ అహాన్ని మరింత బలపరుస్తుంది. మీకు ఎవరిపై దయ కలిగినా దాని వెనకాల అవమానిస్తున్నామనే భావన చాలా బలంగా దాగి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీరు పైచేయిగా మీరు భావిస్తారు. అలా దయ పేరుతో అవమానించడం ద్వారా మీరు ఒక రకమైన సంతోషాన్ని పొందుతూ ఉంటారు. అందుకే దయను క్షమించడం ఎప్పటికీ జరగదు.
మీరు దయ చూపించే వారిలో ఎక్కడో ఒకచోట ఏదో విధంగా మీపై పగ తీర్చుకోవాలనేంత కోపం ఎంతో కొంత ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే దయ కేవలం పైపైన కరుణగా కనిపించే వ్యవహారం మాత్రమే. నిజానికి దయకు కరుణతో ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే దయకు వేరే అంతిమ ఉద్దేశాలుంటాయి. కానీ కరుణ ఉద్దేశరహితమైనది. దానికి ఎలాంటి ఉద్దేశాలు ఉండవు. మీ దగ్గర చాలా ఉంది, అందుకే దానిని మీరు ఇతరులకు పంచుతారు. అంతేకాని ఇతరులకు దాని అవసరం ఉందని మీరు ఇవ్వట్లేదు. మీ దగ్గర ఉంది కాబట్టే ఇస్తున్నారు. కరుణ విషయంలో ఇతరులకు సంబంధించిన ఎలాంటి ఆలోచన మీలో ఉండదు. ఎందుకంటే మీ దగ్గర పొంగి పొరుతున్నది పొంగి పొర్లుతున్నది చాలా ఉంది కాబట్టి. మీ శ్వాసలా కరుణ దానంతట అదే మీలో చాలా సహజంగా ఉంటుంది. కానీ దయ అనేది మీరు అలవాటు చేసుకున్న ఒక వైఖరి మాత్రమే. అది ఎల్లప్పుడూ గణాంకాల లెక్కలతో కూడుకొని జిత్తుల మారితనంతో ఉంటుంది. మీరు ఇతరుల నుంచి దేనిని ఆశిస్తున్నారో దాని ము దానిని ముందు మీరు వారికి చెయ్యండి అనే సామెతను మీరు వినే ఉంటారు. ప్రపంచంలో ఉన్న అన్ని ధర్మ గ్రంథాలలోనూ ఈ సామెత గురించి ఏదో ఒక రూపంలో వివరించడం జరిగింది. కానీ అది కరుణ కాదు. అది కేవలం వ్యాపారపరమైన లెక్కలతో పాటు అతి తక్కువ నైతికత కూడిన కేవలం మాటల వరకే పరిమితమైన వైఖరి. అందుకే దానికి ఆధ్యాత్మికతతో ఎలాంటి సంబంధము లేదు. ఎందుకంటే ఇతరులు మీకు చేసిన దానిని ప్రతి ప్రతిఫలంగా మీరు కూడా వారికి అదే చేస్తున్నారు. అంతే కాబట్టి అది ఏమాత్రం ధార్మికత కాదు. ఇంకా చెప్పాలంటే ఇక ఇంకా చెప్పాలంటే ఒక రకంగా అది మీ స్వార్థంతో, అహంకారంతో నిండిన వ్యవహారం. ఎందుకంటే మీరు ఇతరులకు ఏమీ చెయ్యట్లేదు, వారికి ప్రేమి వారిని ప్రేమించట్లేదు. కానీ మీకు కావలసింది కావలసినది కూడా దానికోసం ఏదో విధంగా వారిని మీరు వాడుకుంటున్నారు. ఒక రకంగా ఇది జ్ఞానంతో కూడుకున్న అతి తెలివైన అహంభావం. ఎలా చూసినా అది అహంభావంలోకే వస్తుంది. ఎలాంటి లెక్కలు లేకుండా పరిపూర్ణ వికాసంతో ప్రవ ప్రవహించేదే కరుణ. మీరు ఊరికే ఇస్తూ ఉంటారు, ఎందుకంటే అది తప్ప మీకు మరొక మార్గం లేదు. మీరు చూపించే కరుణ ఏమాత్రం దయ కాదని, అలాగే మీరు అనుకుంటున్న దయ కూడా నిజానికి ఏమాత్రం దయ కాదని ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాలి. ఇంకా చెప్పాలంటే నిజానికి కేవలం మీరు చూపించే కరుణ మాత్రమే అసలైన దయ. మీరు ఎవరిపైన దయ చూపట్లేదు, ఎందుకంటే మీరు మరొకరికన్నా ఏమాత్రం గొప్పవారు కాదు.
మీరు కేవలం ఈ అనంత విశ్వం నుంచి స్వీకరిస్తున్న శక్తి విడుదల చేస్తున్నారు. అంటే అక్కడి నుంచి మీకు లభించిన శక్తి మళ్ళీ మీ ద్వారా అక్కడికే వెళ్తోంది. ఎందుకంటే దాని దారికి మీరు ఏమాత్రం అడ్డుపడట్లేదు. మీరు చేస్తున్నది అదే, అంతే. ఓకే ఫ్రెండ్స్, మరో పార్ట్లో కలుసుకుందాము. Thank you.